పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఐదు వందలు,
బాగుంది గిరి కానీ నాలుగు రోజులు మార్కెట్ పోయింది మనం.
పద్నాలుగు వేల ఐదు వందలు,
మీరు కానీ
పద్నాలుగు వేల ఐదు వందలు,
అన్నయ్య అన్నయ్య సెలవు ప్రకటించు.
నలభై ఆరు, పద్నాలుగు వేల ఆరు వందలు, పద్నాలుగు వేల ఆరు వందలు రవి, పద్నాలుగు వేల ఆరు వందలు, ఏడు వందలు, పద్నాలుగు వేల ఏడు వందలు, పద్నాలుగు వేల ఏడు వందలు, పద్నాలుగు వేల ఏడు వందలు, ఏ పద్నాలుగు వేల ఏడు వందలు, ఎనిమిది వందలు, పద్నాలుగు వేల ఎనిమిది వందలు, పద్నాలుగు వేల ఎనిమిది వందలు, పద్నాలుగు వేల ఎనిమిది వందలు రాని రవి అయిపోతుంది.
అనౌన్స్మెంట్ చేయండి, సోమవారం మంగళవారం బంద్.
ఎనిమిది యాభై, పద్నాలుగు వేల ఎనిమిది వందల యాభై, పద్నాలుగు వేల ఎనిమిది వందల యాభై, పద్నాలుగు వేల ఎనిమిది వందల యాభై,
సోమవారం మంగళవారం సెలవు అనౌన్స్మెంట్ చేయించండి. కాగానే చేయించారు, మళ్ళీ చేయించండి. ఇప్పుడు కూడా చేయించండి, అందరు తిన్నారు.
ఎనిమిది యాభై, పద్నాలుగు వేల ఎనిమిది వందల యాభై, పద్నాలుగు వేల ఎనిమిది వందల యాభై, పద్నాలుగు వేల ఎనిమిది వందల యాభై, అక్కడ
అక్కడ ఎనిమిది యాభై అక్కడ. అదే రేటు తగ్గింది.
పద్నాలుగు వేల తొమ్మిది వందలు ఏక్ దో అడే పోతుంది. పద్నాలుగు వేల తొమ్మిది వందలు ఏక్ దో అడే పోనే తీన్ తీన్ బస్.